హలో అండి, ఇవాల్టి మన రెసిపీ కాలీఫ్లవర్ నిల్వ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుందండి. మేము ఈ వీడియోలో చెప్పిన కొలతలతో చేసుకుంటే ఈ పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. సో లేట్ చేయకుండా ఈ టేస్టీ కాలీఫ్లవర్ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ నిల్వ పచ్చడి కోసం ఇలా నీట్గా ఉన్న ఒక కాలీఫ్లవర్ తీసుకున్నా అండి. ఇప్పుడు ఆ కాలీఫ్లవర్ తీసుకుని మరీ చిన్నవి కాకుండా అలా అని మరీ పెద్దవి కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా మీడియం సైజులో ముక్కల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఒకటి రెండు సార్లు నీళ్ళలో బాగా కడుక్కొని తీసుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు మనకి కప్ మెజర్మెంట్లో కావాలంటే కరెక్ట్గా త్రీ కప్స్ వస్తాయండి. సో మనం ఈ పచ్చడి అంతా కూడా ఈ క్వాంటిటీకి తగ్గట్టే చేసుకుంటామండి. ఇప్పుడు ఒక త్రీ ఫోర్ కప్స్ వరకు వాటర్ తీసుకొని కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో కాగనివ్వాలి. నీళ్ళని మరిగించాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు దీనిలో పావు టీ స్పూన్ పసుపు అలాగే ఒక టీ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి మొత్తం కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా కాలీఫ్లవర్ ముక్కలు వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఉంచుకుంటే సరిపోతుందండి, మరి ఎక్కువసేపు ఉంచొద్దు. మరి ఎక్కువసేపు ఉంచితే ముక్క అనేది మెత్తబడిపోతుందండి. సో ఒక నిమిషం ఉంచి తీసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు అనేవి బాగా ఆరేంత వరకు వీటిని ఒక కాటన్ క్లాత్ మీద ఎండలో బాగా ఎండపెట్టండి. మీకు ఎండ లేకపోతే ఫ్యాన్ కిందైనా ఆరపెట్టుకోవచ్చు. ముక్కలో తడి ఉంటే మనకి పచ్చడి అనేది త్వరగా పాడైపోతుందండి. సో ఇలా చేసుకుంటాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ఒక టీ స్పూన్ మెంతులు అలాగే రెండు టేబుల్ స్పూన్స్ ఆవాలు వేసి మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి కానీ బౌల్లోకి కానీ తీసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ముప్పావు కప్ నూనె తీసుకోవాలండి. నూనె కాగిన తర్వాత దీనిలోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు అలాగే ఒక టేబుల్ స్పూన్ గుల్లుమినపప్పు వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు దీనిలో మూడు ఎండుమిర్చి వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత వీటిలోకి పావు టీ స్పూన్ ఇంగువ, అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పోపు అనేది రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారేలోపు మనం స్టార్టింగ్లో ఫ్రై చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల్ని ఫైన్ పౌడర్గా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ ముక్కల్లోకి అరకప్ కారం తీసుకోవాలండి. మనం ఏ కప్తో అయితే ఈ కాలీఫ్లవర్ ముక్కలు కొలత తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్ కారం తీసుకోవాలి. అలాగే పావు కప్ ఉప్పు, అలాగే మనం మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ ఆవాలు మెంతుల పొడి యాడ్ చేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ఒక పావు కప్పు వరకు నిమ్మరసం వేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి పూర్తిగా చల్లారిన పోపు ఉంది కదండి, దాన్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. పచ్చడి కలిపేటప్పుడు నూనె తక్కువ ఉన్నట్టు అనిపిస్తుందండి, కానీ నెక్స్ట్ డే కల్లా పచ్చడి బాగా ఊరి మనకి నూనె పైకి వస్తుందన్నమాట. ఈ విధంగా మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు రోజుల వరకు బాగా ఊరనివ్వాలి. నెక్స్ట్ డే మూత తీసి చూస్తే మనకి నూనె అనేది చక్కగా పైకి తేలిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒకసారి పైనుండి కిందకి బాగా కలుపుకోవాలి. ఈ టైంలో మనం టేస్ట్ చూసుకొని సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని నాలుగు నుంచి ఐదు రోజుల పాటు వదిలేస్తే మనకి పచ్చడి అనేది బాగా ఊరుతుంది. దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అంతేనండి, మన టేస్టీ కాలీఫ్లవర్ పచ్చడి రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలపండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.